బొడిశెట్టి గోవిందరావు, మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం ఎస్రాయవరం గ్రామం. నేను ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే రాయవరం ఇన్ఛార్జ్ ఎంపీపీగా కూడా పనిచేస్తున్నాను. అయితే మా పార్టీలో సుమారు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో పదేళ్ళు, జగన్ గారు టైంలో పదిహేను ఏళ్ళు పనిచేసి పార్టీ శ్రేయస్కు కృషి చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మేము సుమారు అధికారం వచ్చిన దగ్గర నుంచి మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఒకసారి ముఖ్యమంత్రి గారికి కలిసి మా ఇబ్బందులు విన్నవించుకుంటామని చెప్పేసి అని మా పార్టీ పెద్దలకి, మినిస్టర్స్కు, పార్టీ అధ్యక్షులకు, జిల్లా పార్టీ అధ్యక్షులకు, నియోజకవర్గ కన్వీనర్ గారికి చెప్పడం జరిగింది. ఒక ఎంపీపీ, ఒక జడ్పీటీసీ, సుమారు పద్దెనిమిది మంది సర్పంచులు, పదిహేడు మంది ఎంపీటీసీలతో బలంగా ఉన్న మా పార్టీ ఇక్కడ రాయవరం మండలంలో కనీసం పన్నెండు నెలల కాలంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మా ఆవేదన చెప్పుకునే పరిస్థితి కొనసాగలేదు. కాబట్టి రేపటి నుంచి మా పార్టీ కొన్ని కార్యక్రమాలను చేపడుతుంది. నేను ఇన్నాళ్ళ బట్టి పార్టీ అందరూ కలిసి పనిచేసాం. పార్టీ అధ్యక్షుడిగా నేను పార్టీ వల్ల ఎటువంటి ప్రయోజనం ఈ పదిహేను నెలల్లో మేము పొంది ఉండలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నేను రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన మాకు ఆదర్శం, బతికితే ఆయనలాగే బతకాలనే టైప్ నేను కూడా. కాబట్టి ఆ పదిహేను ఏళ్ళు మా పార్టీ కార్యకర్తలందరూ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం బాగా ఉండాలని చెప్పేసి మేము ఒకసారి ఐదేళ్ళు పదవి వదులుకున్నాం. మళ్ళీ ఐదేళ్ళు విభేదాలతో పోయింది. ఎన్ని ఇబ్బందులు తట్టుకొని నిలబడినప్పటికీ ఎందుకో పార్టీ మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. కాబట్టి ఈ రోజున రేపటి కార్యక్రమాన్ని చేయడానికి మండల అధ్యక్షుడిగా నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మరొకసారి మా పార్టీ నాయకులందరినీ ఈ కార్యక్రమాల పట్ల తిప్పి బకరా చేసే ఆలోచన నాకు అస్సలు లేదు. మాకు రాజకీయాలు బతుకుతెరువు కాదు, రాజకీయాలు కేవలం సేవ కోసం మాత్రమే. అయితే సేవ చేసేవాడికి రాజకీయంతో కూడా పని లేదని నమ్మే వ్యక్తిని నేను. కాబట్టి నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ మండలాధ్యక్ష పదవి కూడా రిజైన్ చేస్తున్నాను. ఈ విషయం తెలియజేయడానికే మిమ్మల్ని పిలవడం జరిగింది. Thank you, thank you very much.
Sir, వేరే పార్టీలోకి ఏమైనా వెళ్తున్నారు?
అటువంటి ఆలోచన ఏం లేదు సోదరు. ప్రస్తుతానికి బయట పార్టీలోకి వెళ్ళే ఆలోచన కూడా ఏం లేదు.